హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to sunitharam. నేను మీ సునీత. సో మన ఈ న్యూ ఇయర్లో 2025లో ఫస్ట్ vlog అండి. ఫస్ట్ నా డైలీ vlog, డే మొత్తం నేను ఏం చేస్తాను అనేది వీడియోలో షేర్ చేస్తాను. చాలా రోజుల తర్వాత నేను vlog అయితే షూట్ చేయడం, కంప్లీట్ నా vlog యాక్టివ్గా vlog అయితే షూట్ చేయడం ఇది ఫస్ట్ అనమాట ఈ ఇయర్లో. సో ఈ ఇయర్లో అన్నా మంచిగా సక్సెస్ రావాలి, మీ అందరికీ నా వీడియోస్ నచ్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు కూడా అట్లాగే మంచి మనసుతో నన్ను ఆశీర్వదించండి. ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అట్లాగే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం వల్లే నా వీడియోస్ అనేవి చాలామందికి రీచ్ అవుతాయి అన్నమాట. కొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ అండి, ఇగ్నోర్ చేయకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. సో చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు, అయినా సరే లైక్ ఇవ్వట్లేదు అనమాట. ప్లీజ్ మర్చిపోకుండా ఈ ఇయర్ నుంచన్నా, కొత్త సంవత్సరం నుంచన్నా నా వీడియోస్ కొంచెం మంచిగా యాక్టివ్గా వెళ్ళాలి, మంచిగా రీచ్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. సో మీ ఆశీర్వాదం వల్ల జరుగుతుందని అయితే నమ్ముతున్నాను. సో మీరు కూడా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఇది ఏ రోజు అంటే సండే రోజు vlog అండి. సండే మార్నింగ్ 5:30కే లేచాను. మీకు బయట చూస్తేనే తెలుస్తుంది చీకటిగా ఉంటుంది కదా. సో ఈరోజు గుడికి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ న్యూ ఇయర్ రోజు కూడా మేము వెళ్ళాము అమ్మవారి టెంపుల్కి. సో నాకు మొక్కు ఉండే అనమాట, కోడి పుంజును అమ్మవారికి మొక్కు ఉండే. సో ఆ మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు పొద్దున్నే వెళ్ళాలి. అంటే పొద్దున్నే వెళ్తే కొంచెం జనాలు తక్కువ ఉంటారు అనేసి మార్నింగ్ వెళ్దామని ఇంకా 5:30కి లేచానండి. సో మొన్న నేను అనుకున్నాను అనమాట, నాకు కొంచెం బాగాలేనప్పుడు పూజ చేసుకుంటా అని. సో అట్లా 2 మొక్కులు ఉండే అనమాట ఇద్దరు అమ్మవార్లకి. సో ఆ మొక్కు కోసం ఈరోజు పొద్దున్నే లేచాను. 5:30కి లేచి బయటైతే మొత్తం కడిగేశానండి. నేను చాలా రోజుల తర్వాత దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది బయట నేను కడగక. అంటే జ్యోతక్క తూడుస్తుంది, మధ్యలో ఒకటి 2 సార్లు నేను తూడ్చాను. బట్ కడగడం అయితే చేయలేదండి. ఎందుకంటే నాకు చాలా రోజుల వరకు అట్లనే సిక్ అయి ఉండే అనమాట. ఓపిక లేకుండే, ఎనర్జీ లేకుండే బాడీలో, కాబట్టి నేను ఆ పని చేయలేదు. సో చాలా రోజుల తర్వాత ఈరోజే బయట మొత్తం కడిగేసి వచ్చేసి నేను కూడా స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ కూడా చేసేసామన్నమాట. సో నేనంతా క్లీన్ చేసేసే తర్వాత మా వారు దీపం పెట్టేశారు. ఇంకా నాకు ఎట్లా అంటే నేను స్నానం చేసుకున్నా అంటే నేను కూడా మళ్ళీ ఆ దేవుడికి మళ్ళీ అగరబత్తి ముట్టియడం లేదా ఏదన్నా ధూప్ స్టిక్ లాంటివి ముట్టించి నేను కూడా దండం పెట్టుకునే అలవాటు ఉంటుంది నాకు. సో నేను ఇంకా ఫాస్టింగ్ ఉండే డే అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. సో ఇంకా నేను కూడా ధూప్ స్టిక్ వెలిగించేసి ఇంట్లో అంతా ధూప్ స్టిక్ చూపించి ఇంట్లో అయితే దీపం చేసుకున్నాం, పూజ పెట్టేసుకుని చేసుకున్నాం అనమాట. పూజ చేసుకొని దీపం పెట్టుకున్నాము. కానీ అదేందండి, పూజ చేస్తే మన ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట పూజ చేసిన రోజు, ఇంట్లో దీపం వెలుగుతున్న రోజు. సో నాకైతే భలే ప్రశాంతంగా అయితే అనిపిస్తూ ఉంటుంది ఇంట్లో పూజ ఉన్న రోజైతే. సో ఈరోజైతే పూజ అయిపోయింది. ఇప్పుడైతే రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళాలి. ఎగ్జాక్ట్గా టైం వచ్చి 7 అయిపోయిందండి. సో నేనైతే డ్రెస్ వేసుకున్నాను, హెయిర్ ఇంకా ఆరలేదనమాట తల. కానీ పొద్దున్నే వెళ్ళిపోద్దామని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దాము. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మా పైన రజని ఉంటుంది కదా, మా ఫ్రెండ్ రజని, వాళ్ళది కూడా ఫంక్షన్ ఉండే, అది కూడా అమ్మవారి టెంపుల్లోనే. అమ్మవారి మొక్కు ఆ అక్కడ ఫంక్షన్ ఉండి సో మా వారు అటు వెళ్ళాలి అని నేను పొద్దున్నే వెళ్ళొద్దాం మనం టెంపుల్కి అనేసరికి ఇంకా పిల్లలు ఏం లేవలేదు. మొన్న తీసుకెళ్ళాను వాళ్ళకి న్యూ ఇయర్ రోజు కాబట్టి వాళ్ళని ఏం తీసుకెళ్ళాను అనమాట. చలి అయితే 7 o'clock బీభత్సంగా ఉందండి చలి, మామూలుగా లేదు. గజ్జ గజ్జ వణక్కుంటూ వెళ్ళాను నేనైతే. వెళ్ళి కాళీ మందిర్ వెళ్ళి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడ అమ్మవారి కోడిపంజుతో దండం పెట్టుకొని అక్కడ మొక్కు తీర్చుకొని మళ్ళీ ఇది మా క్వార్టర్స్ దగ్గర ఉంటుందన్నమాట ఈ అమ్మవారు. సో అక్కడ అమ్మవారు అయిపోయిన మొక్కు తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక అమ్మవారు ఉంటారు, మహంకాళి అమ్మవారు, <clears throat> Maisamma తల్లి. సో ఇక్కడ కూడా వచ్చి మళ్ళీ మొక్కు తీర్చుకుంటున్నాను. సో ఇక్కడ అక్కడైతే పొద్దునే తెరుస్తారండి. ఇక్కడ ఈ అమ్మవారి గుడి అయితే ఎప్పుడు ఇట్లా గేట్ వేసే ఉంటుంది. సండే మాత్రం ఒక అమ్మ వచ్చి మొత్తం క్లీన్ చేసి పూజ చేసి పోతుంది. అది కూడా కొంచెం 9:30 10 ఆ టైంలో వస్తుంది అనమాట. మేము వచ్చింది పొద్దునే కాబట్టి మొత్తం లాకేసి ఉంది. సో నేనైతే అక్కడ గడప కడిగి పసుపు రాసి ఇంకా ఆ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా గేట్ లోపల నుంచి మెల్లగా పెట్టి బొట్టు పెట్టేసి ఇంకా పువ్వులన్నీ పెట్టి అక్కడ గుమ్మం ముందే దీపం పెట్టేశాను. ఇంకా బయటనే అగరబత్తులు వెలిగించి అగరబత్తి కూడా బయట నుంచి అట్లా లోపల పెట్టి చూపిస్తున్నాను. ఆ గేట్ నుంచి ఇట్లా పూలు వేసేసి దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకు లోపలికి వెళ్ళే ఛాన్సే ఉండదు. ఏం చేసుకున్నా మేము బయటనే చేసుకుంటామండి. ఇంకా ఓపెన్ ఉంటుంది, అమ్మవారు మంచి ఇక్కడ నుంచి కనిపిస్తూ ఉంటారు కాబట్టి. సో నేనైతే కొంచెం అక్కడ నీళ్ళు చల్లి చిన్నగా ముగ్గు పెట్టాను. ఇంకా మామూలుగా అయితే అమ్మ వచ్చి మొత్తం క్లీన్ చేస్తుంది, కడుగుతుంది. ఎప్పుడన్నా మేము లేట్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి అమ్మ వచ్చినప్పుడు మేము కూడా క్లీన్ చేస్తామన్నమాట మొత్తం వాళ్ళతో కలిసి. సో అన్నీ చేసుకొని పూజ చేసుకుని వెళ్తాం. బట్ ఇదంతా పొద్దునే వాళ్ళు రాలేరు కాబట్టి ఇంకా అక్కడే మేము బయటనే చేసుకుంటున్నామండి. చిన్నగా నీళ్ళు చల్లి చిన్నగా ముగ్గు పెట్టి ఇంకా దీపం పెట్టించి అగరబత్తి చూపించి పువ్వులన్నీ పెట్టి ఇంకా కొబ్బరికాయను కూడా కొట్టేశాను. ఇంకా నాటుకోడి నేను పుంజుతోనే మొక్కుకున్నాను కాబట్టి నాటుకోడి పుంజులే తీసుకున్నామండి. ఒక్క పుంజు వచ్చి కేజీ 460 అంట. కొంచెం కేజీ పైన ఉంటే 500, ఒకటి 500 ఒకటి 400 పడింది. సో ఒకటేసారి ఎందుకు తర్వాత ఒకటప్పుడు ఒకటప్పుడు కోసుకోవచ్చు అంటారేమో. నాకెందుకంటే ఒకసారి అయితే నేను మంచిగా మొక్కు తీర్చుకున్నట్టు ఉంటుంది. మళ్ళీ అట్లానే నెక్స్ట్ నెక్స్ట్ అనుకుంటే పోస్ట్ పోన్ అవ్వడం నాకు ఇష్టం లేదనమాట. నేను అనుకున్న మొక్కు వెంటనే తీర్చుకోవాలని నేను అనుకున్నాను. సో అట్లానే చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత కోడిపుంజు నీళ్ళతో కడిగి కోడిపుంజుకైతే బొట్టు పెట్టేసి దండం పెట్టుకుంటున్నాము. తర్వాత కొంచెం వాటర్ తాగేసి మంచిగా ఇట్లా జర్తిచ్చిందనమాట కోడిపుంజు. నాకు మంచిగా అనిపించింది. సో ఇంకా అక్కడ దండం పెట్టుకొని ఇంకా కోడిపుంజును మొక్కిచ్చి ఇక్కడ ఇట్లా కట్ చేయరు కాబట్టి అక్కడే తీసుకెళ్ళి కట్ చేపించి తీసుకొని వచ్చారనమాట మా వారు. సో ఇక్కడ చూడండి నాటుకోడి అయితే కట్ చేయించుకొని తీసుకొచ్చి నాకు ఇచ్చేసి మా వారు వెళ్ళిపోయారు. సో నేనైతే ఇప్పుడు వంట చేయాలి. కానీ మేము ఆఫ్టర్నూన్ ఏం తినమండి. ఇంకా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకైతే వండేస్తే ఒకవేళ ఈవినింగ్ ఫంక్షన్కి వెళ్ళి వచ్చినా ఓపిక ఉండదు, నైట్ తినేస్తారు పిల్లలు అనేసి. కొంచెమేమో ఫ్రై కోసం, అంటే అంత మొత్తం అయిపోదు కదా, కొంచెం ఫ్రై కొంచెం పులుసు నాటుకోడి పులుసు పెడదామని అయితే 2 గిన్నెలకు వేసుకున్నాను. సో మొత్తం అయితే మాకు అయిపోగొట్టామండి, అది తినలేము కూడా అంతా. సో కొంచెం కొంచెం మా పక్కన ఉన్న వాళ్ళకి అట్లా కొంచెం కొంచెం వేస్తాను, ఎందుకంటే అమ్మవారి ప్రసాదం కూడా కాబట్టి. సో నేను ఎట్లా చేస్తాను నాటుకోడి పులుసు అనేది చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి, బాగుంటుంది కర్రీ కూడా. సో ఆయిల్ అయితే ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. దాంట్లో మనం బిర్యానీ అదే మసాలాలు ఉంటాయి కదా, గరం మసాలాలు, అవి వేసుకున్నాను.
అట్లాగే ఒక 2 ఆనియన్ కూడా కొంచెం మంచిగా గోల్డ్ కలర్ రావాలి. అప్పుడే మన గ్రేవీ థిక్‌గా వస్తుందనమాట. దాంట్లో కొంచెం పుదీనా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో, ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ నాటుకోడి ముక్కలు అందులో వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఆ ఆనియన్, ఆయిల్ అంతా మంచిగా ముక్కలకు పట్టాలనమాట. అట్లాగే ముక్కలన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని సాల్ట్ కూడా ఈ ముక్కల్లోనే వేసేయాలి. ఎందుకంటే ముక్కలకి మంచిగా సాల్ట్ పడుతుంది కాబట్టి. సో, ఇంకొకటి ఏందంటే హైదరాబాద్‌లో నాటుకోడి బాగా దొరకదు అని నేను కూడా అనుకునేదాన్ని. ఒకసారి మేము హైదరాబాద్‌లో తీసుకొని కోసుకున్నప్పుడు అస్సలు బాలేదండి. చికెన్ లానే ఉండింది. కానీ ఈసారి తీసుకుంది ఊర్లో ఏ నాటుకోడి అయితే ఉంటుందో సేమ్ అట్లనే ఉండిందనమాట. చాలా బావుంది. అంటే ఎట్లా మా అమ్మ వాళ్ళ దగ్గర ఎట్లా ఉంటదో అట్లనే ఉండిందనమాట మేము తీసుకుంది కూడా. సో, ఇదైతే ఆయిల్‌లో నేను మొత్తం కలిపేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉంచేసాను. తర్వాత మనం కొంచెం మిరియాలు, వెల్లుల్లి మంచిగా ముద్ద దంచుకొని ఇంత ముద్ద వేసామనుకోండి, ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో. మనకు నాటుకోడి పులుసు సూపర్‌గా రావాలి అంటే వెల్లుల్లి ముద్ద అయితే ఇంత దంచి 4 మిరియాలేసి దంచి వేయండి. ఒక టమాటా కూడా వేసాననమాట. అది కూడా మంచిగా మగ్గిన తర్వాత మనకు కావాల్సినంత కారం, ధనియా పౌడర్ అవన్నీ వేసేసుకొని ఒక్క 5 నిమిషాలు ఈ కారం అంతా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అవ్వాలి. లేదంటే పచ్చి వాసన వస్తుంది. సో, ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకొని మంచిగా ఆయిల్ పైకొచ్చే వరకి చూసుకోవాలి. నేనైతే ధనియా పౌడర్, కారం అంతే, ఎక్కువ ఏం వేయను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అదే అనమాట. కొందరైతే ఆ పొడి, ఈ పొడి అని ఏస్తారు. నేను ఏ పొడులు వేయనండి నాన్ వెజ్‌లో. కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొంచెం గరం మసాలా, ఆనియను, టమాటా ఇవే వేస్తా అనమాట. సో, అంతే. ఇది కొంచెం మగ్గిన తర్వాత వేడి నీళ్ళు వేసుకుంటున్నాను నేను. వేడి చేసిన నీళ్ళు వేసుకొని పులుసుకు మనకెంత కావాలో, నాటుకోడి పులుసు అయితేనే బావుంటుందండి. మనం చిక్కగా కొంచెం గ్రేవీ, లైట్ గ్రేవీ అట్లా బాగోదు. ఫ్రై కంటే ఇంకా పులుసే బావుంటుంది. బట్ ఎక్కువ క్వాంటిటీ ఉందని నేను కొంచెం ఫ్రై, కొంచెం పులుసు వేసుకున్నా అనమాట. సో, నాకెంత వాటర్ కావాలో ఇదంతా ఉడకాలి కదా! ఇంకో 10 నిమిషాలు మంచిగా పులుసులో అనేసి ఎక్కువనే క్వాంటిటీ వాటర్ వేసుకున్నాననమాట. ఇది మొత్తం ఉడికి ఇంకా తక్కువైపోయింది. ఇంకా సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసేసి దీన్ని ఒక 10 నిమిషాలు మంచిగా ఫ్లేమ్‌లో ఒక మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఉడికిపోతే అది అయిపోతుందండి. లాస్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం చికెన్ మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇది నాటుకోడి ఫ్రై కదా! నార్మల్‌గా ఆయిల్‌లోనే ఈ ముక్కలన్నీ వేసి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తర్వాత కారం, ధనియా పౌడర్, కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అది కూడా చాలా సూపర్‌గా వస్తుంది. టేస్ట్ అయితే బావుంటుంది. ఫ్రై నేనైతే సింపుల్‌గానే చేసేస్తాను. ఇంకా మా ఇంట్లో నాన్ వెజ్ ఏదైనా ఉంది అంటే కంపల్సరీ నేను రొట్టెలు చేస్తాను. నార్మల్‌గా ఒక 2 డేస్‌కి ఒకసారి కూడా జొన్న రొట్టెలు చేసుకుంటాను. బట్ ఇంకా నాన్ వెజ్ ఉంది కాబట్టి మా పిల్లలు అక్కడికి మమ్మీ రొట్టెలు చేసినావా అని అడుగుతున్నారనమాట. సో, రొట్టెలు కూడా చేసేసానండి. బట్ నేను ఇంత వంట చేస్తున్నాను కదా! మేము ఆఫ్టర్‌నూన్ తిననే తినలేదు. గుడికెళ్ళి అక్కడే భోజనాలు చేసి వచ్చేసాము. మీరంటారు కావచ్చు ఉంచుకొని రేపు వండుకోవచ్చు కదా అనేసి. ఇంకా పిల్లలు ఈవినింగ్ తింటారు కదా అనేసి వండేసాను. అదే కూర 2 డేస్ తిన్నామండి. ఎందుకంటే అంత కర్రీ మేమిద్దరం తినగలుగుతామా? నేనైతే తక్కువ నాన్ వెజ్ తీసుకుంటాను. పిల్లలు ఓన్లీ సూప్ తప్ప ముక్కలైతే తినరనమాట. సో, సండే ఈవినింగ్ తిన్నాము. నెక్స్ట్ డే ఆఫ్టర్‌నూన్, నైట్ అట్లా తిన్నామనమాట అంత కర్రీ.
కొంచెం కొంచెం ఇచ్చినా ఇంకా కొంచెం ఉండే అట్లా. సో అట్లా 2 రోజులు తిన్నామండి కొంచెం కర్రీనే. సో మా రజనీ వాళ్ళ ఫంక్షన్ ఉంటే ఇంకా నేను గబగబా వంట చేసేసి ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఈరోజు ఇదండి మా సండే స్పెషల్. సో నా వ్లాగ్ ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, వాటికి ఆన్సర్స్ కూడా ఇస్తాను. సో మీరు మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ప్లీజ్ అండి, మర్చిపోకుండా ఒక లైక్ కొట్టండి. అక్కడ థమ్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని నొక్కండి అనమాట. అప్పుడు లైక్ యాడ్ అవుతుంది నాకు. సో చాలామందికి లైక్ అంటే తెలియదు. అక్కడ థమ్ సింబల్ మన బొటన వేలు సింబల్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి, అప్పుడు లైక్ యాడ్ అవుతుంది నాకు. సో మొత్తానికి మన వంట అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళాలనేసి ఇంకా గబగబా యశునే చూపించమన్నాను. సో యశువే ఈ వీడియో అంతా షూట్ చేసిండనమాట. ఇంకా అన్నం వండలే, ఓన్లీ రొట్టె చేసి వెళ్ళిపోయాను. ఇంకా నేనైతే చీర కట్టుకుని సింపుల్గా అయితే రెడీ అయిపోయినానండి. ఇంకా మా వారు అక్కడే గుళ్ళో ఉన్నారు కాబట్టి నేను జ్యోతక్కతో వెళ్ళిపోతాను. సో ఈ మధ్య నేను ఎంత తిన్నా నా ఫేస్లో గ్లో రావట్లేదు అనమాట. బాడీ కొంచెం పెరుగుతుంది బట్ ఫేస్లో గ్లో లేదు నాది. ఏందో అండి, ఎంత పడుకున్నా ఎంత చేసినా నా కళ్ళన్నీ నల్లగా ఉంటున్నాయి, డార్క్ సర్కిల్స్ ఎక్కువ వచ్చేసాయి, చాలా హెయిర్ లాస్ ఉంది నాకు, మొత్తం డల్ ఉంటుంది ఫేస్ అంత, యాక్టివ్గా ఉండట్లేదు అనమాట. సో ఎందుకో నాకు కూడా తెలియట్లేదు, బట్ తింటున్నా పడుకుంటున్నా కానీ యాక్టివ్గా లేదనమాట. ఇంకా మొత్తానికి ఫంక్షన్ దగ్గర వచ్చేసరికి 2:30 అయిపోయింది. ఇంకా మంచిగా మటన్ చికెన్ అన్నీ తినేసి అందరం కాసేపు ముచ్చట్లు పెడుతున్నాం. లాస్ట్కి మేము అందరం తిన్నాక రజని వాళ్ళ ఫంక్షన్ కాబట్టి అందరు తిన్నాక రజని తిన్నదనమాట. సో మేము అట్లా ఇంకా బయట ఉండే వాళ్ళు వీళ్ళందరూ వచ్చేసరికి అందరు కలిసి కాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ లావణ్య మేమందరం మాట్లాడుకుంటూ అట్లా టైం స్పెండ్ చేసేసి 4కి అయితే మళ్ళీ ఇంటికి వచ్చి కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్నామండి. సో ఇది అనమాట చాలా డేస్ తర్వాత నా యాక్టివ్ డే వ్లాగ్ అనమాట, న్యూ ఇయర్లో ఫస్ట్ వ్లాగ్. సో మీరైతే తప్పకుండా వీడియోని అయితే ఆదరియండి.